అందరికీ హ్యాపీ సంక్రాంతి. పిల్ల గీతు హాయ్ చెప్పు. హాయ్. ఇగోండి బంగారం వస్తువులు అనమాట. ఇగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ వంటలు జరుగుతున్నాయి. తల్లి మొక్కేస్తుంది వచ్చేసి పెట్టేసి పెద్దలకి మొక్కు, పెద్దలు వచ్చి ఎంతో కొంతైనా కదుపుతారంట ఆకుల్లోని. Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ సంక్రాంతి. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ చక్కగా సంక్రాంతి పండుగ జరుపుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే స్నానాలు అయితే అయిపోయా ఫ్రెండ్స్. ఇగోండి చిన్నమ్మ అయితే రెడీ అయిపోయి పడుకుందనమాట. నెక్స్ట్ నేను ఇలాగా తల రుద్దుకున్నాను, సింపుల్ డ్రెస్ వేసేసుకున్నాను. మా మేడం గారు నవ్య రెడీ అయిపోయింది. నెక్స్ట్ నా పెద్ద కూతుర్ని చూపిస్తాను. తనైతే చక్కగా రెడీ అయింది ఈరోజు అయితే మాత్రము. అల్లరి పెట్టకుండా నవ్యమ్మ స్నానం చేపించింది అనమాట, బ్రష్ స్నానం. ఇగోండి నా కొడుకు ఇక్కడైతే చక్కగా బుక్తో చదువుకుంటాడు. వీడు బుద్ధిమంతుడు అనమాట, మంచి బాలుడు అని అంటారు కదా, అన్ని చూపించవచ్చు మనం, ఎందుకంటే అల్లరేటు ఉండదు. ఇగోండి అల్లరి పిల్ల గీతు హాయ్ చెప్పు. హాయ్. ఇగోండి మా ఆయన కూడా కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయారు. అందంగా ఉన్నారు ఇద్దరు తండ్రి కూతుర్లు. నేనే బాగాలేదు. నేను రెడీ అయినప్పుడు వీళ్ళు రెడీ అవ్వరు, నేను రెడీ అయినప్పుడు వీళ్ళు రెడీ అవుతారు. ఇది ఎక్కడ ఫ్రెండ్స్ చెప్పండి? ఇదేం కొత్త బట్టలు వాడిసింది డ్రెస్ ఇదే. కొత్త బట్టలు ఎట్లేవు తీసుకోలే, మా ఆయన తీలే నాకు, అలిగాను నేను అందుకు. చీరలు ఉన్నాయి డ్రెస్సులు. గీతు ఏటే? సో ఇప్పుడైతే మా బావగారు నిన్ను చిన్నపిల్లని కాబట్టి టిఫిన్ చేసేస్తాను.
మా ఇద్దరం చిన్నపిల్లలు, ఆకలికి తట్టుకోలేము అందుకోసమని.
అందుకోసం అని చెప్పి మా బావగారు తింటారని నేను కూడా కాంపిటీ ఇస్తున్నాను అనమాట. యాక్చువల్ గా ప్రతి ఇయర్ ఉండాలి ఫ్రెండ్స్, ఆడవాళ్ళు కంపల్సరిగా. నాకు ఇస్తానే, చిన్న పాప ఉంది కదా, సో మళ్ళీ తనకి ఎక్కడ వెయిట్ చేస్తుంది, నా మిల్క్ తాగుతుంది అని చెప్పేసి వీళ్ళు ఒప్పుకోకుండా ఇంకా నాకు టిఫిన్ చేసి అంటున్నారు. సో అది మ్యాటర్. ఏ డ్రెస్ తీయకూడదు, ఇగో సెల్ ఇస్తుంది. గీత్క డ్రెస్ ఎంత బాగుంది చెప్పండి, కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మధ్యాహ్నం మధ్యాహ్నం అంత పేర్లు గట్రా అంటించాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే దేవుడికి అయితే అమరుస్తుంది అనమాట అక్క. ఏంటి విఘ్నేశ్వరుని, అందుకోసం పసుపు ముద్ద పెడుతుంది. అలానే బట్టలు కూడా అన్నీ మేము అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు పెడతారు కదా దేవుడి దగ్గర, పెద్దలకి మొక్కుతారు కదా, భోజీలు ఇస్తారు. పంతులు గారిని తీసుకురావడానికి మా ఆయన అయితే వెళ్ళారనమాట. ఈ సంవత్సరం కొన్న గోల్డ్ వచ్చేసరికి దేవుడి దగ్గర పెట్టడానికి అని చెప్పేసి నేను తీసాను. మొన్న బాలాహారం తీసుకున్నాం అనమాట పాపకి, అది మీకు నేను చూపించలేదు, వీడియోలో చూపిస్తాను, ఓకేనా?
సరే, నువ్వు లేస్తే.
వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. తద్దేవస్య కృత్వ ఉపశమన అర్థం కరిష్యే. భోగి పాత్రాసాదన సమాన పూజాం కరిష్యే.
పెరుగు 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 తీయ పెరుగు.
అప్పుడు నువ్వు అన్నిటికీ పసుపు రాసి పెట్టాను ఈ వారం కూడా.
ఇంకా మాడపళ్ళ కోసం అయితే అన్ని రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, తోటకూర, నెక్స్ట్ పన్నీరు, బూర్ల కోసం అని చెప్పేసి పప్పు, గారెల కోసం పప్పు ఇప్పుడే ఆడుతున్నారు.
చిక్కుడుకాయలు,
నెక్స్ట్ అరటికాయ కూర, నెక్స్ట్ ఇదేంటి గుమ్మడికాయ కూర, అన్ని పులుసులు.
గుమ్మడికాయ పులుసు, కలగాయ కూర, మూత.
బట్ ఈ సంవత్సరం మన అదృష్టం ఏంటంటే మనం ఏం తినకూడదు అనమాట. ఇది ఖాళీగా ఉంది, ఇదేటో అది తర్మానే ఉంది.
అది వచ్చిందే అమ్మాయి నీరు కాస్తుంది అలా పెట్టారే.
చిక్కుడికాయ. ఓహో, సో ఇవన్నీ అవుతున్నాయి అనమాట.
మంచిది.
అంటే అన్నీ అయిపోయాయి, తాలింపులు ఉన్నాయి. ఇప్పుడు అమ్మమ్మ గారు అయితే అన్ని తాలింపు పెడుతున్నారు. ఇక్కడైతే రుబ్బ ఆడిసిన తర్వాత ఇంకా బూర్లు గారెలు వేసేస్తే ఇంకా మడపల్లికి రెడీ చేసినట్టే. ఇంతవరకు అయితే హడావడి హడావడిగా అయింది. పేరెంటాలకి కూడా అమర్చేసినాం అనమాట. మీకు నేను చూపిస్తా. గాజులు డజన్ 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 పెట్టేశాము. అగోండి, ఇవి కొన్న బంగారం వస్తువులు అనమాట. ఇవేవి మొక్కలేదు ఫ్రెండ్స్, చిన్నదానికోసం అని తెప్పిసి తీసుకున్నాం. ఇదే బాలహారం, ఇది పాపిడి చైను, గాజులు. సో మూడు కలిపి ఇప్పుడే ముక్కేసినాం అనమాట. ఇంకెందుకని చెప్పేసి పెట్టేశాము దేవుడి దగ్గర. సో ఇది మ్యాటర్. ఇలాగ అమర్చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మడపల కోసం మొత్తం రెడీ చేయాలన్నమాట. సో ఇగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ వంటలు జరుగుతున్నాయి అనమాట. బూర్లు, గారెలు. ఈ చూసారా పొయ్యి ఎలాగుందో? ఒకప్పుడు పొయ్యిలు మా అమ్మమ్మ ఇప్పటికీ దీని మీద ఏమలేదు, గ్యాస్ మీద మాత్రం వేపదు. ఎందుకు అమ్మమ్మ గారు మీరు గ్యాస్ మీద వేపరు?
నిలబడి వేయలేనమ్మా.
అందుకోసమేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇప్పుడు ఆకులన్నీ మొత్తం వాష్ చేస్తామన్నమాట నీట్గా. ఇప్పుడైతే అన్ని తెచ్చేసి ఒక్కొక్కటి అమర్చేస్తాం అన్నీ పెట్టవలసినవన్నీ. సో పేరెంట్ వాళ్ళకి అయితే దండం పెట్టేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మడపల్లి పోసేయడమే అనమాట. మొత్తం అన్ని అమర్చేసాము ఆకుల్లోని. ఇప్పుడైతే దేవుళ్ళకి అంటే అన్ని చేసేసి డోర్లు వేసేసి మీదకి వెళ్ళేది ఉంటది అనమాట.
ముగ్గురు
బట్ మా ఆయన లేరు ఫ్రెండ్స్, అతను కొంచెం బిజీ ఉన్నారు, ఇంకా రాలేదు.
నానికి ఒకసారి వచ్చి
కాల్ చేశాను బట్ లిఫ్ట్ చేయట్లేదు అనమాట ఫోన్. ఇంకా డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఎక్కువ సార్లు ఎవరిని ఎక్కువగా వేధించకూడదు అని నాకు తెలుసు, అందుకోసం అని చెప్పేసి. సో ఇప్పుడైతే మేము మొక్కేసి ఇంకా మీదకి వెళ్ళిపోతాం. అతను ఈ లోపు వచ్చారంటే మాతో మొక్కుతారు, లేదు అనుకుంటే లేదు అనమాట. అది దైవ నిర్ణయం.
ఆనాటి పని ముక్కేస్తామని చెప్పి
వాళ్ళ వంతు అగోండి మా అత్తమ్మ గారు అనేస్తాను, కొడుకు వంతు తల్లి మొక్కేస్తుంది అంట.
మరే సార్ రాదు.
మా బావగారు మాత్రం ఈరోజు బుద్ధిమంతులు అనమాట, ఇంట్లోనే ఉన్నారు. బావగారు ఫేస్ టర్నింగ్.
బాగా గట్టిగా ఉంటారు.
ఆగండి ఆగండి. మా బావగారు అయితే ఇంట్లో చాలా బుద్ధిమంతుడు, మంచి బాలుడు అన్నట్టు ఇంట్లోనే
నువ్వు మొక్కవా?
లేదు, నువ్వు ఫండ్స్ ఇస్తే వెళ్దామని చెప్పి చూస్తాను.
కూర్చున్నారు.
నువ్వు ఫండ్స్ ఇవ్వలేదు.
నేను ఫండ్స్ ఇవ్వాలా బావగారికి? ఫండ్స్ ఇవ్వాలంట నేను. ఓకే ఓకే, అవునా?
సంక్రాంతి ఫండ్స్ కావాలి మాకు.
ఎంత సరిపోద్ది?
ఎక్కువ ఒక 10 చాలు.
ఒక 10 చాలంట.
ఫోన్ పే చేసిన.
ఫోన్ పే చేసి మా అత్తమ్మ గారు. ఇక్కడ చూసారా, మొత్తం నేనే, నన్నే మధ్యలో పెట్టేశారు.
చేతి వండవని అంటది.
అని ఫోన్ పే చేసాను.
మా అత్తమ్మ గారు ముందే తెలుసు, దాని చేతిలో వండు ఫోన్ పే చేసి అంటారు.
ఎంత వేగం ఫోన్ పే. మనం కూడా తక్కువ
సో మా ఇంట్లో ఇలా సరదాగా జరుగుతుంది సంక్రాంతి పండుగ. మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా చిన్నమ్మలు పెద్దమ్మ ఇక్కడ ఉంది, మా బుజ్జిగాడు అటు వెళ్ళిపోయాడు వాళ్ళ తాతమ్మ దగ్గరికి.
అలాగే వెళ్ళిపోయాడు.
వాళ్ళ తాతమ్మ అయితే పొయ్యి దగ్గర ఉందనమాట, గారెలేస్తుంది మనవళ్ళు మనవరాల కోసం అని చెప్పేసి.
గీత
సో అది అప్డేట్.
తప్ప మా కారం అది.
ఇప్పుడైతే మేము మేడ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ గారు నేను నెమ్మదిగా ఎక్కుతాను అనమాట. సో బావగారు అయితే చిన్నదాన్ని ఎత్తుకొని మీదకి వెళ్తుంటారు, పెద్దదాన్ని దాని అదే ఎక్కుతుంది. ఈ మెట్లు బాగా ఎత్తానమంట మావి. అమ్మ మా దగ్గర ముందు వెళ్ళిపోతాను, నెమ్మదిగా వస్తా. మా అమ్మమ్మ గారు నేను ముసలి కదా అమ్మమ్మ గారు. ఇక్కడ వచ్చేసి పెట్టేసి పెద్దలకి మొక్కుతారు అనమాట. సో ఫైనల్గా అయిపోయింది ఫ్రెండ్స్, మేమైతే కిందకి వెళ్ళిపోతున్నాం. బావగారు వెయిటింగ్ వెనక్కి, ఎక్కడ నేను పడిపోతానని చెప్పేసి
జాగ్రత్త తీసుకెళ్ళి జాగ్రత్త తీసుకొచ్చాను.
భోజనంకి వచ్చాను అన్నావా?
చెప్పానా? అలాగే అలాగే అలాగే. సో అయిపోయింది అనమాట. సో ఇంకా కొట్టేసాము ఇంట్లోకి వచ్చి ముందు చప్పుడు చేస్తామన్నమాట. ఇగోండి ఇప్పుడు పెద్దలు వచ్చి ఎంతో కొంతైనా కదుపుతారంట ఆకుల్లోనే. అది మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మాత్రం తెలుస్తుంది కరెక్ట్గా పెట్టుకుంటే. బట్ మనం పెట్టింది అటు ఇటు పెట్టాం కదా. చూడు అన్నం మెతుకులు గట్ట ఇగోండి ఇది చూడండి, ఈ అన్నం మెతుకు ఎక్కడికి వచ్చింది. సో అలా ఉంటాయి సూచనలు అనేవి కదక్క. చూడు ఇక్కడ చిన్నది వచ్చింది అన్నం మెతుకు.
వచ్చింది వచ్చింది వస్తుంది వస్తుంది.
అలాంటివి అబ్జర్వ్ చేయొచ్చు మనం, బాగుంటుంది ఫెస్టివల్ అనేది. ఇప్పుడైతే అందరూ కూర్చొని ఇంకా భుజిస్తారు అనమాట పెద్దవాళ్ళు. మా బావగారు మా నవ్యాక కలిపి ఒకే ఆకులో తింటారనమాట. అందుకోసం వాళ్ళ ఆవిడ కోసం వెయిట్ చేస్తున్న భర్త, భార్య కోసం వెయిట్ చేస్తున్న భర్త.
మా ఆవిడ కోసం వెయిటింగ్ నేను.
ఎందుకు వచ్చిందయ్యమ్మ? కేజీ కవర్లు ప్యాకింగ్ లేవు.
అందరూ కూర్చొని తినేస్తున్నారు. మా ఆయన అయితే ఇంకా రాలేదు, అందుకోసమే వెయిటింగ్. అతను వచ్చిన తర్వాత నేను అతను కలిపి తింటా. అంటే ఇవేమి నేను తినకూడదులండి, జస్ట్ లైట్గా అతనితో కలిసి కూర్చొని తినేస్తాను.
వాళ్ళు మాంసం కొట్టారు దాని గురించి.
ఆయన గారు కూడా కరెక్ట్ టైంకి వచ్చారు, ఇలాగా కూర్చున్నారు అందరూ, అప్పుడు వచ్చారనమాట. ఇంకా అందరం కలిసి భోజనం
దేవుడు కళ్ళ చూసి ఏటి అవదు నన్ను
చిన్నది
చేస్తున్నాము.
ఏడుకున్నట్లేదు.
చిన్నది చిన్నది అమ్మకి
తినాలి.
నవ్యా
Thank you. So ఫైనల్గా తినేసినాం ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయిందంట.
అగుచ్చి
మా ఆయన నాకు మొత్తం తినిపించారు, నా చెయ్యి కూడా నేను పెట్టలేదు.
ఈ ఒక్క అకేషన్ కోసమే మేము ఎన్ని రోజులైనా సెలవు పెట్టి తగులాడి పోరాడి ఇంటికి వస్తున్నాము.
వస్తాం ఈ సెలబ్రేషన్ చేసుకోవడానికి, ఫ్యామిలీ అందరం కలిసి ఒకే దగ్గర కూర్చొని భోజనం చేయడానికి. ఉట్టప్పుడు వాళ్ళు వస్తే మేము రాము, మేము వస్తే మా బావగారు వాళ్ళు రారనమాట.
ఇలా పండుగలకే కలుస్తారు.
ఎప్పుడు కలిసి ఉండం పండుగలకే. అదే పిల్లలు పిల్లలు భర్తలు భార్యలు అందరం కలిసి ఉంటాం అనమాట. ఇదే సెలబ్రేషన్ అంటే మా ఇంట్లో. మా ఇంట్లో మేము ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం. మీ ఏరియాలో ఎవరి ఏరియాలో ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? గీత మేము వచ్చి ఆ లానకు వచ్చేసరికి చూడండి మేకప్ వేస్తుంది.
ఇలాగనాలి, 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 ఇక్కడ అనాలి.